చేయమని చెప్పిన వీరు జై శ్రీరామ్ అమరనేతి నాయనారు అనే శివభక్తుడిని పరీక్ష పెట్టడానికి సాక్షాత్ పరమశివుడే దిగి వచ్చి పరీక్ష పెడతాడు ఎలాగ వస్తాడంటే శివుడు పరమశివుడు ఒక గోసి కట్టుకొని ఒక సన్యాసిలాగా వస్తాడు ఆ గోషి మహిమ ఎలా ఉంటుందంటే ఒక తగ్గెట్లో ఒకవైపు పరమశివుడు గోసి ఒకవైపు అమర్నేతి నాయనారు సర్వస్వం ఆస్తి మొత్తం ఒకవైపు తగ్గేట్లు అంతటి ఆస్తి పెట్టినా కానీ పరమసింహుడు గోషి అనే ఆ చిన్న గొడ్డ పైకి లేవదు అసలు ఈ అంతా జరగటానికి అసలైన కథ ఏమిటో తెలుసుకుందాం తెలుసుకునే ముందల విపి రెడ్డి సొల్లు ఒకసారి విని అసలు కథలోకి వెళ్దాం మాట్లాడితే శవం మూడు మేకులు పీకొలపోయడు ఆ శవాన్ని పూజిస్తున్నారు ఇల్లు అరే శవం కాదురా దరిద్రుడా సజీవుడై తిరిగి లేచడ్ర పనికి మళ్ళీ దరిద్రుడా అనాలనిపిస్తుంది కానీ అనలేకపోతున్నాను ఆయన ఆ శవం కాదాయన ఆయన సజీవుడైన వాణిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారని చెప్పబడిన ప్రపంచంలో ఏకైక వ్యక్తి మహా చక్రవర్తే నా యేసుక్రీస్తు ఇంకోటి ఎవడైనా అలాంటి వాడున్నాడేమో చూపెట్టు నీకు దమ్ము దమ్ముంటే చూపెట్టు ఎవడో లేడలాగా అది పవర్ ఆఫ్ లార్డ్ జీసస్ క్రైస్ట్ నంబర్ మూడు మేకులు పీక్కోలేకపోయాడు కదా మూడు మేకులు లేక సచ్చాడు కదా గోసి డాయర్ కూడా లేకుండా మరి ఆ తర్వాత సచ్చిన తర్వాత రెండో రాక అని మూడో రోజు బతికి లేచి వచ్చాడు కదా మరి అప్పుడు కూడా కదా ఏం పీక లేకపోయాడు కదా యేసును నమ్ముకున్న వాళ్ళని రక్షించకపోగా కూసంత ధైర్యం కూడా వాళ్ళకి ఇవ్వలేదు కదా మూడో రోజు లేచి బతికినప్పుడు అసలు బతకడం అనేది శుద్ధ ఆబద్ధం రా శవాన్ని పూజించేది ఎందుకురా ఎదవా శవం కాదురా ముందు నీ దేశ సంస్కృతం నీ దేశ దైవ శక్తి ఏమిటో ఈ భారతదేశం విలువేంటో తెలుసుకోరా దరిద్రుడా అని అనాలు కానీ కానిపిడితే నాకు సంస్కారం అంటొస్తుంది అని నక్క పక్క కోతలు నేను పోయినా నిజంగా నేనైనా అంటున్నా యదవ లాంటి ఎదవా విపిరెడ్డి నన్నే నమ్మండి నన్నే నమ్మండి అని ఎర్ర కోతలు కూస్తున్నా విపిరెడ్డి లాగా వేసుకోవడా అప్పుడు అలాగనే చెప్పాడు బొచ్చు బోగడం అంతా ఓడదీసి గోసిడేర కూడా లేకుండా వేసి నీచంగా చంపేశారు సత్యం ముందల తండ్రి తండ్రి నచ్చిడ్చితే అని బొక్కబర్ల పడి చచ్చిపోయాడు మరి అంతకంటే ముందు బతుకున్నప్పుడు శిష్యులు అందరినీ ఏమని చెబుతాడు నా కోసం ప్రార్థన చేయండి నా కోసం ప్రార్థన చేయండి అని రక్తపు చిటుకులు లాగా సమట కార్య కార్య భయపడి ఏడ్చి ఏడ్చి ఈ తండ్రి కోసం ధ్యానం చేశాడు అలాంటి యేసు అంట ఏక చక్రవర్తిగా బతికి వచ్చాడంట అలాగా బతికినవాడు ఈ ప్రపంచంలోనే లేడు అంట యదవలకే యదవ పెద్ద యదవ రెడ్డి ఈ భారతదేశంలో ఎంతో మంది వేల మంది ఉన్నారు చచ్చిపోయిన వాళ్ళని యమపాసానికి గురయ్యి చచ్చిపోయిన వాళ్ళని కూడా యమ నుంచి విడిపించి మళ్ళీ బతికించిన ఎంతో మంది ఋషులు యోగులు మహర్షులు తపస్సులు భక్తులు శివభక్తులు విష్ణు భక్తులు ఎంతో మంది ఉన్నారా వెర్రి కుక్కలాగా వాగుతున్న ఓ వెర్రి పాస్టర్ విపి రెడ్డి అలాంటి నిజాలు ఏమిటో తెలుసుకోముందు నీ దేశంలో లక్షల మందిని బతికి ఇచ్చిన ఋషులు సిద్ధ యోగులు ఉన్నారు ఆ సాక్షాత్ భగవంతుడు ఎంతో మంది భక్తులకి కనబడ్డాడు ఎంతో మందికి దర్శనం ఇచ్చాడు నీ యేసు ఒక్కడి కన్నా నీల విపిరెడ్డి నీలాంటి నీతి మాలిన కుక్కలకి ఒక్కడి కన్నా యేసుగాడు కనబడ్డా కనపడడు ఎందుకంటే యేసు అనే చరిత్ర ఒక బోటకం నీలాంటి కుక్కలకి ఓర్ కుక్కల్లాగా మేపటానికి దశమ ఇచ్చే కోట్లు బిల్డింగ్లు ఆస్తులు మొత్తం కొనుక్కోవటానికి నువ్వు జనాల రక్తాన్ని జలగలాగా బేల్చటానికి దశమ భాగాల రూపకంలో నీలాంటి పిట్టలు పక్షులు దూరే వలలో ఈ సనాతన ధర్మం లాంటి ఏనుగు పడదురా పట్టదును ఎంత మొత్తుకొని వల వేసినా నీ వలలో పిట్టలు పక్షులే పడతాయి ఏనుగులు పట్టవు అది గుర్తు పెట్టుకో ఆ ఏనుగు సనాతన ధర్మం లాంటి ఏనుగు అసలు కథలోకి వెళ్దాం నాయనార్లలో ఒక మహానుభావుడు ఉన్నాడు ఆయన్ని అమర్నీతి నాయనారని పిలుస్తుంటారు ఈ అమర్నీతి నాయనార్ది ఒక చిత్రమైనటువంటి స్వరూపం ఎందుచేత అంటే ఈయన భగవంతుణ్ణి అపారమైనటువంటి భక్తితో కొలిచాడా అంటే భగవంతుణ్ణి కొలిచాడని మీరు చెప్పలేరు ఆయన భాగవతుల్ని కొలిచాడు ఇదో చిత్రం భగవంతుణ్ణి కొలవడం గొప్ప భాగవతుల్ని కొలవడం గొప్ప అంటే భాగవతుల్ని కొలవడం చాలా గొప్ప భగవంతుణ్ణి ప్రేమించిన కన్నా భాగవతుల్ని ప్రేమించిన వాడిని చూసి భగవంతుడు సంతోషిస్తాడు నాకు ఉపకారం చేయడం కన్నా నా కొడుకు పరిస్థితి ఎవరో కొట్టేసినప్పుడు అదేంటి స్టేషన్ లో టిక్కెట్ కొనుక్కోవడం ఎలా అని చెప్పి దిక్కులు చూస్తున్న నా కొడుకుని గుర్తుపట్టి నువ్వు కోటేశ్వర అబ్బాయి కదా ఏం బారు ఇలా నించున్నా అంటే ఎవరో పరిస్థితి కొట్టేశారండి ఆ పండక్ ఇంటికి వెళ్దాం అనుకున్నా టిక్కెట్ కొనుక్కోవడానికి డబ్బులు లేవు ఎలాగాని నిలబడిపోయాను ఇక్కడ నాకు ఎవరు తెలియరంటే పర్వాలేదులే నాయనా నేను ఇస్తాను డబ్బులు కొనుక్కో మీ నాన్నగారు నాకు పరిచయం అయ్యా అని చెప్పేసి టిక్కెట్ కొనిచ్చారు అనుకోండి మా అబ్బాయి వచ్చి నాన్నగారి నిన్న నా పరుచు కొట్టేస్తే ఫలానా వారండి ఆయన నాకు టికెట్ కొనిస్తే వచ్చానన్నారు అనుకోండి నా జీవితాంతం మీరు నాకు జ్ఞాపకం ఉంటారు అంటే ఒక ఉదాహరణ చెప్పాను మా అబ్బాయికి అలా పరుగు పోవాలి మీరు టికెట్ కొనాలని నా ఉద్దేశం కాదు లేకపోతే ఉపకారం చెయ్యమని నా ఉద్దేశం కాదు కానీ తన తన వారికి చేసిన ఉపకారం తనకి బాగా జ్ఞాపకం ఉంటుంది అందుకు నేను ఏం చేసేవాడంటే ఒక గొప్ప సత్రవు కట్టాడు భాగవతులందరూ కూడా అక్కడికొచ్చి భోజనం చేసేవారు చక్కటి భోజనం పెట్టేవాడు వాళ్ళకి రోజు వస్త్రదానం చేసేవాడు ఈ భాగవతులందరూ భగవంతుడిని నమ్మిన వారు కాబట్టి ఇవి నేను ఇవ్వడం వల్ల ఈశ్వరుడు ప్రీతి చెందుతున్నాడనేవాడు అందుకిస్తున్నాననేవాడు పొంగిపోతుండేవాడు పరమ సంతోషపడిపోతుండేవాడు ఇలా చేస్తుండగా కొన్నాళ్ళకి కొన్నాళ్లకి శంకరుడు చూశాడు నీ గొప్పతనాన్ని లోకల్లో ప్రకాశింప చెయ్యాలరా నేను ఇలా విడిచిపెట్టేస్తానా అన్నాడు ఇదే వినయంతో ఒక్కసారి భగవంతుడు ముందు నిలబడితే ఎలా హృదయంలో దూరి రక్షిస్తాడో చూపించడం అమర్నీతి నాయనారి యొక్క జీవితం ఒకనాడు శంకరుడు బ్రహ్మచారి రూపంలో వచ్చాడు ఓ గోచి ఒకటి పెట్టుకున్నాడు పెట్టుకుని ఆ దర్భలు చేత్తో పట్టుకున్నాడు ఓ గొడుగు వేసుకున్నాడు వచ్చినట్టు వచ్చాడు వస్తే అయిన గబగబా ఎదిరిల్లాడు ఓయ్ రుద్రాక్షమానలు వేసుకుని భూతి పెట్టుకుని ఎంత అందంగా ఉన్నాయో ఓయ్ పిల్లడా చాలా సంతోషం ఇవాళ నువ్వు మా యొక్క శత్రువులో ఉండి కొద్దిగా భోజనం చేసి హాయిగా ఉండి వెళ్ళాలి నాయన అన్నాడు తప్పకుండా నీ సత్రవులో ఉంటాను తప్పకుండా మీరు పెట్టిన భోజనం చేసి పెడతాను కానీ ఒక్కసారి నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను నాకు ఉన్నవే రెండు గోచీలు ఒంటి మీద ఒకటి ఉంటుంది ఒకటి దండానికి కట్టి ఉంటుంది ఈ దండానికి కట్టినటువంటి గోచి ఆరలేదు వచ్చిన బాధ ఇంకా తడిగా ఉంది మీకు ఇస్తాను దీన్ని ఆరై ఎలా ఆరేయాలో తెలుసా బాగా ఎండగా ఉన్న చోట ఆరై నేనేం చేస్తానంటే అలా వెళ్ళి స్నానం చేసి ఇలా వస్తాను నువ్వు నాకు ఆ పొడిగోచి ఈ తడిగోచి విప్పించి పొడిగోచి పెట్టుకుని భోజనం చేస్తానన్నాడు అన్నాడు అదే తప్పని తప్పకుండా అంటే ఆయన అన్నాడు ఇదేదో ఒత్తి గోచి అనుకోకు మహామహిమాన్వితమైన గోచి కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా ఉంచాలి సుమా తప్పకుండానండి అలాగే ఉంచుతానన్నాడు ఇప్పుడు దాన్ని పాపం ఈ అమర్నీతిని అయినా జాగ్రత్తగా పట్టుకెళ్లి మామూలు బట్టల్లో కలిసిపోయి అందరూ ఆరేసుకున్న బట్టల్లో దీన్ని ఆరేస్తే ఎవడ పట్టుకుపోతాడేమో అని చెప్పి కాటేజెస్ లో చూడండి గోడల మీద అందరూ బట్టలు ఆరేసుకుంటే తీసుకెళ్లి కాదు పాపం పక్క పక్క రూమ్ లో వాళ్ళు ఆ రూమ్ ఖాళీ చేసేసేమో చూసే గోడ మీద మన బట్టలు ఉన్నాయి పట్టుకొచ్చే పక్క వాళ్ళు పట్టువాళ్ళు కూడా మన తగ్గి పట్టుకుంటారు అలా ఎవడ పట్టుకుపోతాడో ఇదేదో చాలా పవిత్రమైన గోచి శక్తి కలిగిన గోచి అన్నాడైనా ఎందుకు వచ్చిందని చెప్పి ఈయనే గోచి ఆరేసి అక్కడ కూర్చున్నాడు ఆడగానే మడతెట్టి దాన్ని తీసుకెళ్లి అందరికీ వితరణ చేసే వస్త్రాలతో కలిసిపోకుండా భద్రంగా వేరే అట్టే పెట్టి బిరువాలో పెట్టి కూర్చున్నాడు ఇలా వెళ్ళాడు అలా వచ్చేసాడు ఏ స్నానం చేయాలి నిత్తి మీద గంగ ఉంది అన్నాడంటే కలిసిపోయాడు వచ్చేసాడు అబ్బో ఒళ్ళంతా తడి చలేస్తోందో అయి తొందరగా గోచికి పెట్టుకుంటాను అన్నాడు ఆయన లోపలికెళ్లి ఇట్టే వస్తానని వెళ్ళాడు ఆ గోచియే లేదు అన్నీ ఉన్నాయి అమ్మనాయనో నాయనో చాలా మహిమాన్విత గోపి గోచి అన్నాడు ఇది ఎక్కడ కూడా అని చెప్పేసి ఇల్లు వెతికాడు వితికాడు వెతికాడు ఈయనేమో తడి గడగడగడగడగడగడాల ఆడిపోతుంటే దిక్కుమాల గోచి ఎక్కడ పెట్టా పట్రా అంటాడు ఈయన అయ్యా వచ్చేస్తున్నాను నన్ను మన్నించండి గోచి కనపడలేదన్నాడు ఆ నాకు అర్థమైంది నీ కన్ను నా మీదే పడింది నాకొక మహిమాన్వితమైన గోచి ఉందని ఎప్పటికైనా నేను నిన్ను చూడ్డానికి వస్తానని నాకు కొత్త బట్టలు పెట్టే ప్రయత్నంలో ఈ పాత గోచి కొట్టేయొచ్చని దానివల్ల మహిమలు పొందచ్చని నా గోచి కాగేశం హమ్మ వైశ్యుడా నీ సంగతి నాకు అనుకున్నావా నువ్వు నువ్వు చేసిన అన్నదానంలో నువ్వు చేసిన వస్త్రదానంలో వ్యాపారమే ఉంది అందులో నీకు నిజంగా భగవంతుని ఎందుకు ప్రీతి లేదని ఆయన నడు అంత మాట నిజంగా నాకు అటువంటి ఏ విధమైన స్వార్థం లేదు అంటే నిరూపించుకుంటావా అన్నాడు నిరూపించుకుంటాను అన్నాడు అయితే సరే ఏది ఓ గోచీలై పెట్టుకుని నేను పెట్టుకున్న గోచి పిండి ఒక తులాభారంలో వేస్తాను ఒక తక్కెట్లో నా గోచి అంత గొప్పది అంత గొప్పది అనుకుంటే వీళ్ళందరూ ఏమిటా మొండికేసి మాట్లాడటం ఏదో పెద్ద గోచి గొప్పది గోచి గొప్పది అంటున్నాడు అనుకుంటున్నారు కదా నా గోచీతో సమానమైన వస్త్రాలు ఐశ్వర్యం నీ దగ్గర ఉందేమో చూపించోచీని ఒక పక్కన మారేశాడు తక్కెట్లో పాపం ఆయన ఇంట్లో దానం చెయ్యడానికి పెట్టుకున్నటువంటి పంచలు చీరలు తీసుకొచ్చి అన్నీ వేసేసాడు లేవదు అమ్మో నిజమే ఎంత గొప్పదో ఈయన పెట్టుకున్న గోచియే ఇంత గొప్పదైతే ఈయన గొప్పదని చెప్పిన గోచి ఎంత గొప్పదో అనుకుంటున్నారు చూసేవాళ్ళు ఇంట్లో ఉన్న బంగారం తెచ్చేశాడు వెండి తెచ్చేశాడు స్థిరాస్తుల యొక్క పత్రాలు తెచ్చేశాడు చరాస్తులు తెచ్చేశాడు అన్ని తక్కిట్లో పెట్టేశాడు ఇహ పోగలేదు ఆలోచించాడు ఓహో వచ్చినవాడు సామాన్యుడు కాడనుకున్నాడు భార్యని పిలిచాడు ఇద్దరు బిడ్డల్ని పిలిచాడు రెండన్నాడు అందరూ చూస్తుండగా ఒక మాట చెప్పాడు నేను ఎప్పుడు ఏది దానం చేసినా నేను ఎప్పుడు ఎవరికి ఏది పెట్టినా అది పరమేశ్వర ప్రీతి కొరకు మాత్రమే పెట్టిన వాడనైతే ఆ పుణ్యబలము చేత నా మాట సత్యమైతే ఆ గోచీతో సమానంగా ఇటువైపు తక్కడ పైకి లేచుగాక అని ఆ తచ్చట్లో నలుగురు నించున్నారు ధన్ మరి గోచి ఉన్న వైపు కిందకి తిరిగిపోయింది పైకి లేచిపోయింది బ్రహ్మచారి అయిపోయాడు ఆ దేవాలయంలో ఆయన రోజు ఏ శంకరుణ్ణి ప్రార్థిస్తాడో ఆ పరమాత్మ నందివాహనారూహుడై పార్వతీ సహితుడై సాకారంగా ప్రత్యక్షమయ్యాడు ఈ నలుగురిని తనలో ఐక్యం చేసుకున్నాడు నీవు చేసిన సేవలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఆవిష్కరించి నిన్ను నాలో కలుపుకోవడానికి నువ్వు ఒక్క నమస్కార నిజాయితీతో చేసినందుకు నా వస్త్రము కన్నా నీ వినయం గొప్పదని తక్కటిని పైకి లేపి నీలోకి నాలోకి నేను తీసేసుకున్నాను అన్నాడు ఇప్పుడు చూడండి ఇది శంకరాచార్యులు వారు అంటున్నారు స్వభావా ఒక్కసారి వినయంతో నమస్కరించగలిగితే లొంగిపోవడం అలవాటైన వాడు అన్నారు ఏం మా స్వామి చెప్పిన దాంట్లో దోషం ఉందా అమర్నీతి నాయనారనే ఒక నాయనారే ఉన్నారే దీనికి